హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మష్రూమ్ గోంగూర గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూ చూపిస్తాను చూడండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ బ్రౌన్ ఆనియన్స్ వేయించిన ఆయిల్. ఈ ఆయిల్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఈ ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు రెండు, సాజీరా, ధనియాలు ఇవి వేసి గోలి గోలియండి. ఇవి గోలిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి తర్వాత కొత్తిమీర వేయండి. కొత్తిమీర, కరివేపాకు ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నూనెలో నూనెలో వేస్తే కరివేపాకు, కొత్తిమీర వేసిన తర్వాత నాలుగైదు టమాటాలు వేసుకోండి. గ్రేవీ కదా, టమాటాలు కొంచెం ఎక్కువనే పడుతుంది. నాలుగైదు టమాటాలు వేసుకొని వేయించండి. వేసి ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి తర్వాత ఐదారు వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి వేసిన తర్వాత కాజు వేసుకోండి. ఈ కర్రీకి టేస్ట్ ఎలా వస్తుంది అంటే ఈ జీడిపప్పు వేసుకుంటేనే వస్తుంది. ఖచ్చితంగా జీడిపప్పును వేయండి, స్కిప్ చేయకండి. అలాగే ఒక గిన్నె నిండా, ఈ చిన్న గిన్నె నిండా గోంగూర వేసుకోండి. గోంగూర గోంగూర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టి అది దగ్గరకు అయ్యే వరకు ఉడకనివ్వండి. ఆ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత దగ్గరికి ఉడికిందో. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఆ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని. స్కిప్ చేయకుండా చూస్తేనే ఏది ఎలా వేస్తామో తెలుస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఇది వేడైన తర్వాత కట్ చేసుకున్న మష్రూమ్స్ ఉంటాయి కదా, మష్రూమ్స్ని ఆయిల్లో ఫ్రై చేయండి. ఈ మష్రూమ్స్ని ఇలా ఫ్రై చేస్తేనే ఈ గ్రేవీ గ్రేవీ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టియే వేయకూడదు, వేస్తే పచ్చివాసన వస్తుంది. ఇలా ఫ్రై చేసుకోండి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ వాటర్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేయండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత చూడండి ఎలా అవుతుందో. అది ఇలా దగ్గరికి కావాలి, ఆ వాటర్ బయటకు తేలాలి. పైకి తేలిన తర్వాత ఆఫ్ చేసుకోండి. తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న టమాటా మిశ్రమం ఉంది కదా, అందులో ఈ బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక బగోన్ పెట్టుకొని బగోని వేడైన తర్వాత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడయ్యాక మళ్ళీ దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, సాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని కొ ఇవన్నీ వేసుకొని గోలియండి. చిన్నగా పెట్టండి, గ్యాస్ మాడిపోతుంది. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే కరెక్ట్ తెలుస్తుంది. ఈ వేడైన తర్వాత కొంచెం నాలుగైదు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేయండి. ఇవి గోలిన తర్వాత కొంచెం జీలకర్ర వేయండి. జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం గోలిన తర్వాత పసుపు వేయండి. ఇది చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, అది మొత్తం వేసేయండి. వేసి ఒకసారి మొత్తం నూనెలో కలుపుకోండి. నూనె మొత్తం పట్టేటట్టు కలుపుకోండి. ఇలా మంచిగా ఈవెన్గా కలుపుకోండి. కలిపిన తర్వాత దీంట్లో తగినంత కారం వేసుకోండి. ముందు పచ్చిమిర్చి వేసినాం కదా, కారం కొంచెం పడుతుంది, చూసుకొని వేసుకోండి. కారం వేసిన తర్వాత కారం మొత్తం ఈ మిశ్రమానికి పట్టేటట్టు కలుపుకోండి నీట్గా. కలుపుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ పోసి ఇందులో వేయండి. వాటర్ కొంచెం ఎక్కువనే పడుతుంది, గ్రేవీ కర్రీ కదా. తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ముందు వేసినాం కదా, రుచికి తగినంత వేసుకోండి. వేసిన తర్వాత కొంచెం గరం మసాలా, ఈ గరం మసాలాని ఇంట్లో రెడీ చేసింది, అది వేసిన తర్వాత కొంచెం నువ్వుల పొడి వేయండి. తర్వాత కొబ్బరి పొడి వేసుకోండి, చూసి వేసుకోండి. కాజు పొడి ఆల్రెడీ కాజు వేసినాం కదా, కొంచెం కొంచెం వేసుకోండి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ ఆనియన్స్ వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత కొత్తిమీర వేసి ఒక్క రెండు నిమిషాలు పై గోలిన తర్వాత ఇలా ముందుగా ఫ్రై చేసిన మష్రూమ్స్ని మొత్తం వాటర్తో సహా వేసేయండి. మొత్తం వేసి కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టుకోండి. ఒక్క రెండు నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు పెట్టుకోండి. ఆయిల్ పైకి తేలినాక స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, మష్రూమ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా టెండర్గా వస్తుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్.